మా తణుకు. సో ఆయన గురించి ఎప్పుడు కూడా ఎక్కడ కనిపించినా కూడా చాలా ఆత్మీయంగా మాట్లాడుకోవడం ఉంది. సో ఆయన సామ్యవాది. సో ఆ సామ్యవాది నాకు ఇప్పుడు విజువల్స్ చూస్తే, నేను నిన్నే ఫేస్బుక్లో చూశాను ఈ డిజైన్, భగవద్గీత, విప్లవ గీత, మొదటిసారేమో ఈ రెండింటిని కలిపి ఒక సినిమాగా చేయటం అనేది. మా చిన్నప్పుడు ఉత్సవ్ అని ఒక సినిమా వచ్చింది, గిరీష్ కర్నాడ్ డైరెక్ట్ చేసింది.
ఓ పక్క భగవద్గీత ఉంది, ఇంకో పక్క శ్రీశ్రీ గారి విప్లవ గీత ఉంది. ఏంటి ఏమై ఉంటుంది ఇది కథాంశం అని చెప్పి ఆలోచించాను. డెఫినెట్గా రేపు ప్రేక్షకులు కూడా చాలామంది ఆ పోస్టర్ చూసి ఒక్క 2 నిమిషాలైనా సరే ఆలోచిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.
కానీ మీ వెనకాల ఒక గీత వెనకాల ఉన్నది మా బాబ్జీ, అది మా బలం. సో బాబ్జీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, గీత అనేది ఒక మార్కే కాకుండా ఒక పరిధి అని మనం అంతా గమనించే విషయం. ఎవరైతే గీత దాటతారో వాళ్ళు వాళ్ళ పరిధిని దాటి.
నా సినిమాలో దమ్ముంది అని ప్రతి ప్రోమోలో కూడా దమ్మున్న సినిమా, దమ్మున్న సినిమా, దమ్మున్న సినిమా అని ఆయన తన సినిమా దమ్ము గురించి చెప్తున్నాడు అంటే నిజంగా కూడా తన సినిమా సక్సెస్ కావాలని ఆయన ఎంత తపన పడుతున్నాడో మనకు అర్థమైపోతుంది. కానీ ఇండస్ట్రీలో మనం గమనించాల్సింది ఒక్కటే, ఇండస్ట్రీలో ఏ నాయకుడు ఉపన్యాసం ఇచ్చినా, ఏ కార్మికుడిని కదిలించినా, ఎక్కడికి వెళ్ళినా అందరి నోట ఒకటే మాట.
సీనియర్ దర్శకులైన మరి 40 సంవత్సరాలుగా సినీ పరిశ్రమలో ఉండి దర్శకుడిగా ప్రూవ్ చేసుకొని 50 సంవత్సరాలు దర్శక శాఖలో పనిచేసిన ఎంతో అనుభవజ్ఞులైన ఏలేటి రామారావు గారు నిర్మించిన దర్శకత్వం వహించిన సినిమా ఎలా ఉంటుంది అనేది డెఫినెట్లీ ఒక మంచి సినిమా అనేది మాత్రం అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే అంత అనుభవం కలిగిన ఏలేటి రామారావు గారు చిత్రం తీసిన తర్వాత ఇక సమస్య లేదు. ఈ సినిమా ఎన్ని, ఇంతకుముందు మోహన్ గౌడ్ గారు చెప్పినట్టు ఎన్ని కష్టాలు కూడా పక్కన పెట్టి దమ్మున్న సినిమా అని నిరూపిస్తుందని నాకు అర్థమైంది.
అదేవిధంగా రామారావు గారు మా సౌందర్య సినిమాకి వర్క్ చేశారు అని నా మిత్రుల ద్వారా తెలుసుకున్నాను. అది నాకు చాలా ఇష్టమైనటువంటి అమ్మోరు సినిమా. అతను అమ్మోరు సినిమా నుంచి బయటకు వచ్చేసారా, లోపలున్నారా అనే విషయం అయితే నాకు నిజంగా తెలియదు. కానీ ఆ సినిమా అంత గొప్పగా ఇప్పటికి కూడా ఆ సౌందర్య చేసినటువంటి పాత్ర కళ్ళ ముందు కనిపించేటువంటి రామారావు గారు తీసినటువంటి ఈ గీత సినిమా ఎంత దమ్మున్న సినిమా అయి ఉంటుందో అని నేను మనస్ఫూర్తిగా అనుకొని ఇక్కడికి వచ్చానండి. అయితే మళ్ళీ ఫేస్బుక్లోని ప్రోమోస్ చూసినప్పుడు గీత, భగవద్గీత, విప్లవ గీత ఈ మూడింటికి కోరిలేషన్ అండ్ కోఆర్డినేషన్ ఏ విధంగా తీసుకొచ్చుంటారు అని చూస్తే తప్పకుండా అది ఎంతో దమ్మున్న సినిమా. దమ్ముంటేనే అటువంటి టైటిల్ పెట్టి ఆ విధమైన సినిమాని తీయగలిగినటువంటి ప్రొడ్యూసర్ గారు చాలా చాలా అభినందనీయులు. నేను ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
So I wish him all the luck. ఇలాంటి సినిమాలు కావాలి. మంచి డైరెక్టర్లు వయసు అయిపోయినా వయసు లేకపోయినా కానీ అంటే ఇండస్ట్రీ ఎట్లా అయిపోయిందంటే ఆ హడావిడి చేసేవాళ్లే సినిమా అనే ఫీలింగ్లోకి వచ్చేస్తుంది. దాంతో ఏమవుతుంది, ప్రతి సినిమా ఒకేలాగా ఉంటుంది. సో డిఫరెంట్ డైరెక్టర్స్ డిఫరెంట్ ఫీల్డ్స్లో చేస్తూ ఉంటే బాగుండేది. ఒకానొకప్పుడు విశ్వనాథ్ గారు, కేఎస్ఆర్ దాస్ గారు, రాఘవేంద్రరావు గారు, ఇట్లా దాసరి నారాయణరావు గారు, ఎవళ్ళకి వాళ్ళకి విఠలాచార్య గారు, జంధ్యాల గారు, ఎవళ్ళ స్ట్రాంగ్ పాయింట్ వాళ్ళు చేస్తూ ఉండేవారు సినిమాలు. ఇవాళ అందరూ ఒకే సినిమా చేస్తున్నారు. ఎందుకంటే అందరూ ఒకే ప్యాటర్న్ ఫాలో అవటం వలన పెద్ద సినిమా చిన్న సినిమా అని తేడా లేకుండా అన్నీ ఒకే రకమైన కథల్లాగా ఒకే సినిమా చూసినట్టు ఉంటాను. దాంతో ఇందాక మోహన్ కూడా చెప్పినట్టు 50 రూపాయలైనా 150 రూపాయలైనా ఒక సినిమాని చూస్తున్నాం. 150 రూపాయలు మహేష్ బాబు సినిమాకిన్ను 150 రూపాయలు పెట్టిన కొత్త ఆర్టిస్టుల సినిమా కూడా ఒకటే పాటలు ఒకటే ఫైట్లు ఉంటున్నాయి, ఒకే రకం.